నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ లో మెగా రక్తదాన శిబిరం జరగనుంది. గల్ఫ్ జనసేన కువైట్ వారి ఆధ్వర్యంలో మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజును పురస్కరించుకొని, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన కువైట్లోని జాబ్రియా బ్లడ్ బ్యాంకులో మనం చూసుకుంటే మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మెగా రక్తదాన శిబిరం జరగనుంది. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కువైట్లోని తెలుగువారి సేవకుడు, ప్రముఖ పారిశ్రామికవేత్త జీలకర్ర మురళీ రాయల్ గారు ప్రత్యేక అతిథిగా, ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. కువైట్ లో ఉన్న మెగా అభిమానులు, అలాగే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జనసేన కార్యకర్తలు, జనసేన వీర మహిళలు, తెలుగు వాళ్ళందరూ ఈ మెగా రక్తదాన శిబిర కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా అయితే కోరుచూ ఉన్నాను. అలాగే మరీ ముఖ్యంగా ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీ ఈ యొక్క కార్యక్రమం కువైట్లోని జాబ్రియా బ్లడ్ బ్యాంకులో అయితే జరగనుంది. కాబట్టి కువైట్లో ఉన్న మన తెలుగు వాళ్ళందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని రక్తదానం చేసి ప్రాణదాతలు కావాల్సిందిగా ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గల్ఫ్ ఎన్ఆర్ఐ రాయల్ అసోసియేషన్ అధ్యక్షుడు శ్రీ జీలకర్ర మురళీ రాయల్ గారు కూడా అయితే పాల్గొంటూ ఉన్నారు. ముఖ్య అతిథిగా ఆయన పాల్గొంటూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ నమస్తే.